ఉన్నదా? చీర జాకెట్ ఉన్నదా?
మావాడు తెలికల్లు ఎందుకో సొమ్ములు ఉన్నాయా, చీర జాకెట్ ఉన్నాయా? ఆ మావానికి సొమ్ములు కావాలా, చీర జాకెట్. కొడుకును కనుకనేమి సాది సవరించంగా పెరిగి పెద్దవాడు కొడుకైనాడు. మూడేళ్ల ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణుల తీసుకురమ్మాని ఏనాడు భర్త కవరు చేసింది అమ్మా. మరి ఆ చేతుకు పచ్చని చేసిన ఆయన మీద అయ్యా నా బిడ్డ కనుకనేమి అరుణదేవి ఇక్కడ కాదు అక్కడ కాదు, నా బిడ్డ కనుకనేమి పెళ్లి చేసిన పూలగిరి నగరం పూలగిరి నగరం ఏలేటి రాజు అగో క్షత్రియ రాజు, క్షత్రియ రాజు భార్య నా బిడ్డ అగో అరుణాదేవి అవ్వ. నా అన్న వాళ్ళు కనుకనేమి చుట్టాలు నాకెవరున్నారు, నా కన్న బిడ్డ రావాలి, నా కన్న బిడ్డ వచ్చినాక నా కొడుకు పేరు పెట్టుకుంటానా అని ఆ బిడ్డకు ఏనాడు మతలావు చేసిందో తల్లి. ఆ బిడ్డకు మొదలావు చేసినాడు పూలగిరి నగరంలోన క్షత్రియ రాజు అల్లుడు క్షత్రియ రాజును బిడ్డ అరుణాదేవి భవనాల ముందుకు వచ్చిన్నాడు. నా బిడ్డ వచ్చింది, నా బిడ్డ చేతిలో నా కొడుకును పెడితే తన తమ్మిని చూసుకుంటా సంబరపడుతుంది అనుకున్నది. ఆ కొడుకును తీసి కనుకనేమి బిడ్డ చేతికిచ్చింది. బిడ్డ మీకు కనుకనేమి తమ్ముడు లేడాయే అన్నలు లేరాయే అని కోటి బాధలు పడ్డరు. నీ తోడ పుట్టిండు నీ తమ్ముడే బిడ్డ, నీ తమ్మిని చూసుకొని ఎత్తుకొని సంబరపడమని బిడ్డ చేతిలో పెట్టింది. ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణుల పిలుచుకున్నది తల్లి. అయ్యా కూసండి బ్రాహ్మణయ్యా, కుర్చీ పీఠాల పైన కూసండి బ్రాహ్మణయ్యా, అయ్యా ఒరగండి జలమాన దేవన్నా కాలేరా జలమాన.
అమ్మా పర్వాలేదన్నాడు. వచ్చిన బ్రాహ్మణయ్య కుర్చీల మీద కూర్చున్నాడు. మరి అదిగో అటువంటిది వాళ్ళకి ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డల తోడ కొడుకు కలిగిన కొడుకు పేరు పెట్టమన్నాడు. కొడుకు పేరు పెడతానన్నాడు. రామా రామో అచ్చిన బ్రాహ్మణయ్య చూడమ్మా నాయనా సుందరశీల రాజ ఓ తల్లి సుందరదేవి అమ్మ, ఇది వరకు నీ గర్భాన ఇద్దరు బిడ్డలు కలిగిన. అదిగో పెద్ద బిడ్డ పేరు అరుణాదేవి, చిన్న బిడ్డ పేరు కరుణాదేవి. మరి అదిగో అటువంటి అక్కలకు తమ్ముడు, అగో తల్లిదండ్రికి కొడుకు, నీ కొడుకు పేరు జన్మనామం నచ్చిన పేరు పెడితే వినవే తల్లి అన్నాడు. మరి అప్పటికిప్పటికంటూ తలలారామాసకు ముందు వాడ విల్లగలుగుతా అంశమంత్రాలంటారు. పుణ్యానికి మగ బాలలు కలిగితే పుణ్యంతోని కత్తివడ్డి రాజమేనని అంటారు. కొడుకు పుట్టిన గడియ బాగున్నదన్నాడు. అగో జన్మనామం నచ్చిన పేరు పెడతానన్నాడే రామ. గిడగిడకి నరడు సింహ చేకూర అలవం పైన బల జడలేటుండి అలవం పైన బల జడలేటుండి గిడగిడకి నరడు సింహ చేకూర అలవం పైన మల్ల జడల వీణ పరడాకుల వీణ బయటి కోళ్ళ కిన్న రాటుండి అల బయటి కోళ్ళ కిన్న రాటుండి అల కొడుకులు లేరా అని కోరుతర తంగి బంగారు కురుడు అంబెనాటుండి అల బంగారు కురుడు అంబెనాటుండి అల బిడ్డాలు లేరా అనుభవ సూతర నంగి బంగారు కురుడు అంబెనాటుండి అల బంగారు కురుడు అంబెనాటుండి అల అలరరే జన్మనామం వచ్చిన పేరు కొడుకు పేరు ఏమంటే పేరు పెడతా ఉన్నాడే అమ్మా. నాయనా సుందర శిల రాజ ఓ తల్లి సుందరదేవి మీరు కన్న మీ కొడుకు పేరు అదిగో రక్తాశిల రాజు అన్నాడు. బాలుని పేరు అమ్మ నువ్వు కన్న నీ కొడుకు పేరు రక్తాశిల రాజంటే పేరు పెట్టినాడు. కొడుకు పేరు పెట్టిన బ్రాహ్మణయ్యకు సంభావన ఇచ్చి సాగనంపిండు. ఆ రాజు సుందరసేలారాజు ఏమన్నాడు, బామా అదిగో ఇద్దరు బిడ్డలతో కొడుకు కలిగిండి, ఇక మనకు ఎవరితోని ఎలాంటి పని లేదన్నాడు. ఆ కొడుకు నిద్రపోవటానికి అగో తొట్టెలు కట్టిండు. మా తొట్టెల కొడుకును వండబెట్టి లాలిపాటలు జోపాటలు వాడు అన్నాడు. అంతమంది రాజు కాదు తల్లులారు.
మరి ఆ తల్లి కలియేడు వేళల్లా ఇద్దరు బిడ్డనేమో సంబరపడతాను. పచ్చి బాలంతాయి ఆ బిడ్డని ఎత్తుకు ఆ కొడుకుని ఎత్తుకొని మైలమంచంలో వండుకొని సనిపాయం ఇత్తంది ఆ తల్లి. తొలిత బ్రాహ్మణుల తొట్టె కట్టుమని అమ్మా దాసులారా తొట్టె కట్టినారే,
తొట్టే ఎప్పుడో కట్టినాం కదా.
తొట్టె కట్టారా?
సౌండ్ కరెంట్ పోయింది కాదా?
కరెంట్ లేదే, సౌండ్ ఎట్లా వస్తుంది?
కరెంట్ పోయింది.
ఆయనకు తెలుసు.
సరే సరే నాది
ఓ ఫాజు కింద
ఏంటిది
భద్రన్నట.
కిత్త ఇదా నాదే?
నీది బాగా వాడిండ్రు పాట, వాళ్ళకి వినవతలేదు.
మరి మిరుకున్నానే
కిత్త మీరు
ఇక ఇప్పుడే మత్తుగా
మిరుకుడే కాదు ఇక కట్టి తాపినావా?
షాకైనా బిరుసుగా ఇప్పుడు మిషన్ ఆపుతానా
ఓకే. విశ్రామ్ కళ్యాణం నానైతే విశ్రామ్ కో.
అమ్మా దాసులారా, నా బిడ్డ నా కొడుకు వండుకునేటప్పుడు మంచి పాట పాడు.
మీరు పల్పల్ నెట్ చేయాలి కితాదాలు.
అవును,
ఆగరాదు మీరు.
వస్తారు వారి చేస్తారు.
చెల్లె ఒక పాట వాడే
అయ్యో డోలు కొట్టే తమ్ముడా,
వదినంత మంచినా
ఇక చూడురావా నీ తమ్ముడా అంటే వాడు వదిన అంటే ఏం వరుస కాకరికి ఆ వరుస నర్సా, ఇది ఏం వరుస అన్నాడు రా.
అది మర్యాద.
మంచి వరుస.
అయ్యో తాళం కొట్టే అన్నయ్య,
ఏవో చిన్న అంత మంచిగా చాండలే పడక.
మంచిదే, ఈ వరుస మంచిదే.
మీ ఊరిలో వరుస గిట్టే ఉంటది ఇక. నేను చిన్నవాడు కావాలా నీకు చెల్లెలు కావాలి?
అయ్యో చెల్లె మర్చిపోయా అన్న నేను తీ ఆయన. అయ్యో
అయ్యో అయ్యో చూడు వాడిని వచ్చింత మందు పోయా.
మళ్ళా వదిన అంటావా?
ఏ ఇంకా పరాయి పోతే
వాడి నోటికి వస్తుందే వస్తాను.
మంచి కోడి బిడ్డ, మంచి కోడి.
ఏ దూర దగ్గర దంచుకుంటాం ఇద్దరు.
నా మొక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను, మా వాళ్ళ రమ్మాను. ఆ మొక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను, మా వాళ్ళ రమ్మాను. మా వాళ్ళతే మరింత పోతారు మర్రి బొమ్మాను, వాళ్ళను ఆడే బొమ్మాను. ఆ ఏటి ఒడ్డున ఆరాలున్నది ఏడి బొమ్మాను, దాన్ని చూసి బొమ్మాను.
తానైతేంది నేనైతేంది బాయిన పడవాను దాన్ని సచ్చిబొమ్మ.
గాయదులంజముండా నువ్వే తప్పు చేసిరో, నీ ముక్కు కోసి
ఏందవ్వా
అంతే.
ముక్కు కోసి మూడొద్దులు అవుతుంది. మా వాళ్ళ రమ్మని అంటారు, మీ వాళ్ళు అత్తే ఏడిచి ఊరుకో పాపం అని అనిపోదు.
నువ్వు అటు ఇటు తిరుగుతాను ఎందుకు అమ్మలు బక్కలు చెప్పలే.
మా వాళ్ళు అత్తే మరింత పోతారు మర్రి బొమ్మంటివి.
ఆ.
ఏడుపోటున్న యారాలు ఉన్నది ఏడిచిపోమ్మని తూడిచిపోమ్మంటివి. సరే తానైతేంది నేనైతేంది బాయిల పడమంటే బాయిల పడ చచ్చిపోద్ది దాని మనసు, దాని పిల్లలకి అది కరువు కదా.
మరి అది చచ్చిపోతుంది, మరి దాని మొగలు నువ్వు పోతా?
మా పోదు కాని బిడ్డ ఏందో రాజ్యం నా పానం అంతా, ఎందుకంటే తలనమ్మేడు ఇగో మా పోదు కానీ ఆ లాంజకొడు తాగుబోతు లాంజకొడు కావా,
బాబా
అయితే నువ్వు పోతే మర్తడు కావచ్చు.
ఇంకెక్కువ తాగుతాడు వాడు.
అంటే నిన్ను చూసి ఏం దయ వచ్చిందనా?
వాడు భయపడతాడు.
కానీ దాసి నీ ముక్కెందుకు కోసిరే?
ఓ వెళ్ళిపాడు వాడా.
అద్దామా ఇంత మంచి బాబు నా సిగ్గు,
ఏ చెప్పాలి, ఎందుకు కోసిండు, దేనికి కోసిండు,
నా సిగ్గు బాగా
ఎందుకు సిగ్గు అయితే చెప్పు.
ఏడు గుర్రం ఉన్నట్టు ఇప్పుడు సిగ్గారా నీకు?
నీ నీకేరుకుండా నాకేరుకుండాలే.
ఇగో ఇవ్వాలి ఏమన్నా ఇద్దరికే.
ఎట్లా అది?
ఏ ఆగరా ఇలా మీరే మాదిగోళ్ళు కథ చెప్పిస్తారు కానీ
ఇంకేం ఊరికేదేనా ముచ్చట మీకు?
పన్నెండు అవుతుంది వాళ్ళ ముచ్చట తెలుగుతలేదు
ఇంకా కొడతలేదు కడతలేదు.
వాళ్ళు వింటారా?
అంటే ఏంటి అది చేసేది?
అలా ఆకలి అయితే తెలియదా?
మాకు, దోస్తలే వాళ్ళు
ఇదేం ఊరికే ఆడికిడికి తిరుగుతాంది.
అది ముచ్చట పెట్టుకునే
వీళ్ళు ఇంట్లో బాట ఒకటి.
నడిపో ఇండ్ల కళ్ళకు
నాకన్నా
నువ్వే పాడుకోవాలి.
కన్నతల్లి పాట పడితే కడవళ్ళకి ఎరుక, నీ బిడ్డకు నీ కొడుకు నువ్వే వాడుకోవాలి.
లొల్లి పెట్టక నాకు అట్లా ఆగదు.
ఆడికి తిరుగుతారు.
తెల్లారిదంటే ఎక్కువ, తెల్లారిదంటే ఎక్కువ అవుతుంది.
కానాడగా తల్లి ఇప్పుడికప్పుడికంటారు కన్నులు వాడుకుంటే కడవల్ల కిరక పలుకులేమో అంశకేమొద్దన్నారు, కాకి పలుకులు కాకి ముద్దన్నారు కాదే.
మళ్ళీ ఇళ్ళకు రాండి, ఇటు రాండి.
అందుకే అన్నారు తలలార హింస చేసే కాక హింసే కాబోదు, ఇతడికెన్నడికి ఉత్తడి కాదు, తోచు దాసి ఏనాడు దొరసాని కాదు, వాడిడ తిరిగేటి ఎయ్యకే వెరక మారేడు గుణాలు కన్న తల్లి గిరకన్నారు. నా కన్న పిల్లలకు నేనే పాట పాడుతున్నాని తల్లి తొట్టె కాడ కొలువు తీరినాదే. కన్న తల్లి కాదే అమ్మా,
అమ్మా
కన్న తల్లి కనుక నేమి పాటలు పాడతానన్నదమ్మా. జ్యోతిదానంద జ్యోతిదానంద బాలకు జ్యోతిదానంద
జో అర్జునానంద
జోలాకు జోపన్ను జోలాకు జోపన్ను నీ కరడి పన్ను.
అమ్మా జోలకు జోబన్ను ఎడవాకు నా కొడక, ఎడవాకు నా కొడక, ఎట్టి నా కొడక, ఎడవాకు నా కొడక, ఎడిసీరన్నెవరు ఎడిసీర నిన్నెవరు ఎత్తుకోలేరు. అయ్యో ఎడిసీర నిన్నెవరు.
ఏమని ఉప్పు కూడా
ఏ తొట్టేదే
నాదే తప్ప, ఈ డ్రామాదే తప్పు.
ఎట్లా
ఎట్లెట్లా అంటే గొర్రె వేసిన కమ్మ గొడ్డు వేసిన కమ్మ తెచ్చి ఆవులకో పరకకో దొరసాని అన్ని కమ్మిండు. అమ్మితే నువ్వేం చేసావు? ఆ తాడుకుంట పోయి ఇక కిటికీ పారేసినావు. పారేసి ఇప్పుడు కొడుకు ముద్దుతో తెచ్చి దూరానికి కట్టినావు. అటు పో ఇటు పో అటు పో దూరం కడకరిచ్చింది, తాడు తెగింది. నాదే తప్ప.
నాదంతా నా చూడు, ఆ నాదంతా నాదు నీ కొట్టుడు పాడవాడా.
ఇక చూడు చూడు కొంచెం మంచి
నీదేందో నీ చూడంటే నీది డోలోడు చూస్తాడు పో, లేకపోతే తాళపోరన్న చూస్తాడు.
దా దా చెప్పరా చెప్పరా, నీ నీ చూస్తారా?
ఏడు చూసేది
అరే నీ కొత్త లెక్క పాత లెక్క చూసి ఎలా కొడతారన్నాడు. తొందరగా పోతూ చలికాలం నేను
పైసలు మిగిలిన పైసలు ఇస్తాడు ఇస్తాడు.
నీకు లెక్క చూడ తాయిరా.
ఏంది రాత్త చూస్తా ఏంది?
వీడు మొన్న మా అత్తకు జ్వరం వచ్చింది బిడ్డ, ఎందుకంటే పరకాల ఆటో కాడికి పోయి వాళ్ళకి ఇచ్చి సిట్టిచ్చి నేను సేపులు తిన బిడ్డ అని అన్న.
ఆ
సేపులు రాకిలా అని వీని దగ్గర పోయినావా, ఆ సిట్టి మీద ఏం రాసిండు వాడు, ఇక ఆ సేపులు రాయాలే.
ఆ ఏం చేసిండు? ఆ
ఆ సిట్టి తీసుకుపోయి ఆటో డ్రైవర్కి ఇచ్చిన, అక్కడికి పోయి పండ్ల షాపు కాడికి ఇస్తా అంటాడు అంటే ఇలా సేపులు లేవు
ఆ ఆ
ఓ కుసారి
కిలో చెప్పులు అన్నదట. చెప్పులు రాసిండు వాడు,
చేపులు రావాడు చెప్పులు రాసిండా?
చెప్పులు రాసిండు మరి రాత రాదు.
షేపులు తింటే ఆ పూటకు అయిపోతే కానీ చెప్పులు అయితే ఆరు నెలలు తక్కువ వీటిని, అందుకే రాసిన
ఆహా, ముసల్దానికి చెప్పులు ఉంటాయి అని రాసిండట.
అట్లా
చచ్చిపోయే ముసలి
ఆడు వాడు ఆ ఈగురం మీద వచ్చిండు, నువ్వు ఈ ఈగురం మీద పోయినావు
ముసలి, ఎందుకంటే సేపులు ఇస్తేనే కూరలు బతుకుతావా, చెప్పులు దొరుకుతా బతుకుతారా ముసలి? ఏం చేసుకుంటా చెప్పులు
అంతే.
అంతే.
బిడ్డకు కనుక నేమి లాలి పాట జోల పాట వాడకుండా కనుక నేమి సంబరపడుతుంది అనుకున్నది. ఇరవై ఒక్క రోజు ఆ కొడుకు కొడుకయినాడు. నా కొడుకు కనుక నీవి ఇయ్యాల నేను అందరి చేతుల్లో నా కొడుకును పెట్టినా ఎవరి మాట ఎలాంటిది, ఎవరి చెయ్యి ఎలాంటిదో నా కొడుకు నేనే తానం పోసుకుంటానన్నది తల్లి.
సిగర కొట్టుకుంటాడు కొడుకు.
నా కొడుకు సీదర కొట్టుకుంటాడు, కొడుకు తానం పోతానని వెయ్యి నీళ్లు సన్నీళ్లు వెయ్యారి గోళాలు వేసింది. కొడుకు మాటకేమో సవర పెట్టుకున్నది. కొడుకుని ఎత్తుకొని జాలారి దేవుళ్ళ చేరవచ్చి ఒకసారి చెంబు లేవనెత్తి కొడుకు నెత్తి మీద నీళ్లు పోయే పోతంటే చేతుల చెంబు జారిపోయి తన తల్లి మీద పడ్డది.
అమ్మా
మళ్ళీ వెక్కిలైతే ఉన్నదమ్మా. దేవి దేవి
దేవి.
మళ్ళీ మిక్కిలైతంటే అనుకున్నది నా చేతులే సమర చేతులా ఈ చెంబు జారిపోయి దీని కింద పడ్డది, దీనికి అవమానం లేదనుకున్నది. కొడుకు తానం పోసి కొడుకునెత్తుకోని అవ్వ కొడుకునెత్తుకోని వేడల్ల కత్తంటే కనుక నేమి నెత్తి మీదికెళ్ళి పాల పిట్ట గిలగిల గిలగిల పలుకులు వలకబడ్డన. అయ్యయ్యో నా కొడుకు నెత్తుకోని మేడల్ల కత్తంటే పక్షి పలుకులు పలుకుతుంది, ఇది ఏమి అపశేఖరం అనుకున్నది. కానీ ఆకాశం మీదికెళ్ళి ఎన్నో పక్షులు పోతే పక్షి పలుకులు ఏమన్నా నాకు పాట అనుకున్నది. కన్న తల్లి అనుకున్నది ఒకలి ఏడు మేడల్ల కచ్చే వరకవ్వలారా కలియేడు మేడల్ల కచ్చే వరకు వాళ్ళ ఇంటిలోన ఉన్నది కర్రకాళ్ళ కస్తూరి పిల్లి తల్లి కాళ్ళ కల మెదల పట్టనే. ఈ పిల్లి పాడవాడా ఏనాడు నా కళ్ళల్ల కల మెదలు లేదు, ఇవాళ కళ్ళల్ల కల మెదులుతుంది. ఇది ఏమి కలిమాయో. నేను పిల్లికి రోజు రోజు పాలు పోసేదాన్ని, నా కొడుకు కలిగిన కానుండి నేను పిల్లికి పాలు పోతలేను అవ్వా, నన్ను మనిషి పోయినవని నా కాళ్ళల్ల కల మెదులుతుంది. దీనికి ఓమానం లేదమ్మ. కొడుకును తీసుకొచ్చి మైల మంచంలోన వేసింది తల్లి. మైల మంచంలో వేసింది సనిపాయం ఇచ్చుకుంటా. అందుకే అంటారు అవ్వలార, ఇప్పటికప్పటికంటారు ఇంట్లో లేకపోతే ఆకలి ఎక్కువ అన్నారు, దరిద్రానికి నిద్ర ఎక్కువ అంటారు. కన్న తల్లి కొడుకు పాలించుకుంటా మంచాల వండుకున్నది. ఇద్దరు బిడ్డలు అరుణదేవి కర్ణదేవి కనుక ఏమి వంటశాలలోన కనుక ఏమి ఇద్దరు అక్క ఎల్లళ్ళు సంబరపడకుండా సంతోషపడకుండా ఉన్నారు. కానాడు ఆ తల్లి కనుక నేమి అనుకున్నదే, అబ్బబ్బా ఆ నా బిడ్డ కనుక నీవి ఆట ఆడుకుంటారు అన్నారు. అమ్మా నీలారి కన్నులా నీలారి కన్నులా
నీలారి
ఆలారి కన్నులా అమ్మా గురుకొడుగా ఉన్నారా అమ్మా గురుకొడుతా ఉన్నారు గుడ్డాలు మూసకొడుతుంది మోదుకులు తల్లెల్లగో తల్లి వండుకుంటే తల్లి పక్కల బాలుడు నిద్రపోక బాయనో. ఇక్కడ వండుకున్న సంగతి ఎక్కడ ఎవరికల్లా
యమలోకమందునా యమలోకమందురా యమధర్మ పల్లెత్తి గాయముడు మాయమ్మ అరడా పల్లెత్తి గాయముడు పక్కున్నాన వేరా. అరరర యమధర్మ మహారాజు ఒకసారి దిగులు పడలేసి, బిడ్డ చిత్రగుప్త ఇవాళ యమలోకం వచ్చే జీవి ఎవరిది లెక్క సరిచూడు అన్నాడట. ఒకసారి చిత్రగుప్తుడు ఏమన్నాడు, మైసమామను విప్పిండు. అయ్యా యమధర్మరాజ, మన యమలోకం వచ్చే జీవి ఇక్కడ కాదు అక్కడ కాదు, సుందరసేన నగరం ఏలేటి వాడు రాదు సుందరసేన మహారాజు, అతని భార్య సుందరదేవి భూమి మీద ప్రసాదం ఒడిసిపోయింది, నువ్వు కొరు బాగిలేవు, సుందరదేవి జీవి యమలోకం రానుండు అన్నాడట.
యమధర్మ మహారాజు మైసమానవనగ దున్నపోతు మీద కొలువు తీరిండు. కాలపాచం చేతులు పట్టుకున్నాడు. ఆ తల్లి జీవిని తీసుకొత్తను అన్నాడు. అలా అక్కడ మాయమైండు, ఇక్కడ పుడతా ఉన్నాడు. దున్నపోతు మీద రాను రాను ధనాదాలు ధనాలు ఎక్కడికి వచ్చిండు. సుందరశీల నగరం ఏరుకున్నాడు. మైసమానవనగ దున్నపోతు ఇంటి ముందట ఆపిండు. ఒకసారి సుందరదేవి ఎక్కడున్నది ఏడు చూస్తే ఈ ఏడేడు మేడల్ల కొడుకు వేసుకొని నాలారి గల్లున్న ఆపు నిద్రపోతుంది, నీలారి గల్లున్న నిలిపి నిద్రపోతుంది దేవి. యమధర్మ మహారాజు పండుకున్న తల్లి సుందరదేవి జీవికి మాత్రం కాల భాష వేసింది. ఓ బిడ్డ సుందరదేవి, నేను కావిల్ని కాదు, మోవిల్ని కాదు, కాదిపూసిన దయ్యాన్ని కాదు, చేతితోన శక్తిని కాదు, యమధర్మరాజు నచ్చిన స్వయంగా నీ జీవిని తీసుకుపోతున్నావు అంటాడ. భూమి మీద నీకు ప్రసాదం ఒడిసిపోయింది, నూకలు బాకిలేవు బిడ్డ. దేవుడు మాత్రం కాయ కొరికిండు. ఆ బ్రహ్మదేవుడు నీ ఆకు దింపిండు, రమ్ము రమ్ము అంటాడు యమధర్మ మహారాజు.
యమధర్మరాజు తల్లికి కాలపాదం వేసిండు రాయ్యా. కాలపాదం వేసి కనుక నేమి తల్లి యమలోకాన యముడు కాయ వేసిండు, బ్రహ్మలోకాన బ్రహ్మదేవుడాకు చింపిండు. భూమి మీద నీకు నూకల బాగి వేరింది బిడ్డ. పదవి పదవి పసలోగో ఎల్లి పోదాం, యమలోకం వెళ్ళి పోదాం అంటాండే.
అమ్మా
అందుకే అంటారు అవ్వలారు, ఇప్పటికప్పటికంటారు, ఏ నరమానుడికైనా ఏ నరమానవురాలకైనా నిందలేంది పొంది కూడదవ్వా. ఎవరి నింద వారి మీద మోపి యమధర్మరాజు యమలోకం అడగబోతడే.
అమ్మా.